పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. మీకు ఏదో ఒక స్వీట్ కానీ హాట్ కానీ ఏదో రకంగా మీకు చేసి చూపెట్టాలని ఉద్దేశంతో ఒక్కొక్క వీడియో మీకు చూపెడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా నేను చేసేది ఏంటంటేనండి, ఇప్పుడు మన ఇంట్లో కొబ్బరి అస్తమాను దేనికో దానికి ఉంటూనే ఉంటుందండి. అది మనం పచ్చళ్ళు చేసుకుని ఇంకో రకంగా ఇంకో రకంగా చేసుకునే కన్నా కొబ్బరి నూరు చేసుకోవచ్చు, కొబ్బరి బర్ఫీలు అనేక రకాలు చేస్తాం. కానీ ఈరోజు నేను కొత్తగా చక్కగాను కొబ్బరి హల్వా చేస్తున్నానండి. ఆ హల్వా చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి చక్కగా ఉంటుంది. చాలా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ తోటి వేసుకుని చాలా ఆరోగ్యకరంగా చేద్దాం. దానికి ఏం కావాలో చూపెడతాను రండి. ఇదిగో ఈ గ్లాస్ తోటి అండి, గ్లాస్తో రెండు గ్లాసులు కొబ్బరి తీసుకున్నాను. ఇదిగో ఒక్క గ్లాసు బెల్లం అండి, రెండు గ్లాసులకి ఒక్క గ్లాసు బెల్లం. ఇదిగో పెసరపప్పు అండి, కొద్దిగా బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, చిటికెడు ఉప్పు, ఏ స్వీట్కైనా కొంచెం చిటికెడు ఉప్పు. ఇదిగో యాలక పొడి, జీడిపప్పు, ఇదిగో మనం కిస్మిస్, ఇది నెయ్యి అండి. నెయ్యి ఉపయోగించడానికి ఇది నెయ్యి వేద్దాం. ఫస్ట్ నేను ఏం చేస్తానన్నది స్టవ్ వెలిగించి ఈ పెసరపప్పుని డ్రై రోస్ట్ చేయాలండి. సన్న సెగని చక్కగా వేయించాలి. వేయించి బరకగా పౌడర్ చేసుకోవాలి, మెత్తగా కాదు బరకగా చేయాలి. అది ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపెడతాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను రండి. ఇదిగోనండి స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించి ఏం వేయకుండా సన్న మీడియంలో పెట్టి ఈ పెసరపప్పుని చక్కగా రోస్ట్ చేయాలండి. రోస్ట్ చేసుకోవాలి, ఎక్కువ మాడకూడదు, మాడితే మళ్ళీ టేస్ట్ పాడైపోతుంది. అలా అని పచ్చిగా ఉంచకండి, నేను అలా అన్నానని. సమానంగా కలరు మారే వరకు చక్కటి స్మెల్ వస్తుంది దీంట్లోంచి వేగినట్టుగా. మీకు తెలుసు అనుకోండి, అన్నీ చెప్పక్కర్లా. ఊరికే ఏంటంటే నేను నా పా పందాలో నేను అలాగే చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇదిగో ఇది వేగుతుంది, సన్న సెగన వేగుతుంది. ఈ హల్వాకి ఏంటంటేనండి, మనం కొబ్బరి ఉంటే ఎక్కువ కొబ్బరి నువ్వు చేస్తాం, కొబ్బరి బర్ఫీ చేస్తాం, లేకపోతే ఈ కొబ్బరిని జీ అదేంటి కజ్జికాయలకి ఉపయోగిస్తాం. ఇలా ఇలా రకరకాలుగా పచ్చళ్ళు, కూరలు అవి చేస్తాం. కానీ హల్వా నోట్లో వేస్తే కరిగిపోతుందండి. పిల్లలు వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. చాలా ఆరోగ్యకరమైన ఇదనమాట ఈ హల్వా. ఇది ఈ పప్పు వేగాక కొంచెం చల్లారి పెట్టాక మీకు మిక్సీలో వేస్తాను. దీన్ని మిక్సీలో బరక బరకగా వేసి అప్పుడు మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగో చూసారా, బరక బరకగాను పెసరపప్పు ఇలా పెట్టాను అనమాట. బరక బరకగా పట్టిన పెసరపప్పు ఓ పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లోనూ నెయ్యి వేసుకుందాం. స్టవ్ అంటించి ఇదిగో నెయ్యి నెయ్యి వేసి ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ జీడిపప్పు అవి వేయించి చోట పెట్టేసుకుందాం. జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేయించి ఒక చోట పెట్టుకుందాం. ఇవి ఇంత నెయ్యి వేసానని అనుకోకండి, ఈ నెయ్యి మళ్ళీ మనకి హల్వాలో ఉపయోగపడుతుంది అన్నమాట. ఇందులోనే ఉంటుంది నెయ్యి, మనం తీయం చివరి దాకా ఇలాగే ఉంటుంది. ఇవన్నీ వేగాక దీంట్లో తీసేసి ఎర్రగా వేగాక ఇప్పుడు ప్రాసెస్ వేగాక తీసేసాక మళ్ళీ ఏం చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ఆ కొబ్బరి కూరే కానండి, దాన్ని మళ్ళీ బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. మనం మిక్సీ పట్టి అప్పుడు దీంట్లో వేసి మనం చెయ్యాలన్నమాట. జీడిపప్పులో చక్కగా ఎర్రగా వేగేలాగా వేయించుకోండి. బాగాను పచ్చిగా ఉంటే బాగోదు, అందుకని ఎర్రగా వేగాలి. ఇది కొంచెం డార్క్ కలర్ వస్తే బాగుంటాయి అన్నమాట. లేకపోతే మనకు అందం ఉండదు, రుచి ఉండదు, తే అసలు ఏం చేసినా. ఇదిగో ఇప్పుడు వేగిపోయాయి. ఇదిగో ఇవన్నీ దీంట్లోనూ వేసేసాక అప్పుడు మళ్ళీ మీకు ఏం చేస్తాననేది మళ్ళీ మీకు చూపెడతాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలో దీంతో రెండు గ్లాసులు కొబ్బరి కదండి, ఒక గ్లాసు బెల్లం. మళ్ళీ మీకు మెజర్మెంట్స్ మళ్ళీ చెబుతున్నాను. ఈ కొబ్బరి దీంట్లో వేసేసి మళ్ళీ కొబ్బరి కూరేనండి, ఎంత మెత్తగా ఆడినా మళ్ళీ మనం దీన్ని ఆడాలి. ఈ బెల్లం అది వేసి ఆడాలన్నమాట. రెండు సార్లు వేద్దాం, మనకు ఒకసారి చాలేలా లేదు, పెద్ద గ్లాస్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం బెల్లం, అదిగో కొంచెం బెల్లం, తర్వాత ఇదిగో కొంచెం ఆ వాయిలో కూడా వేద్దాం. ఇది పొడి బియ్యం పిండి అండి, ఇది పొడి బియ్యం పిండి కాస్త రెండు చెంచాలు తీసుకున్నా.
ఇదేమో పెసరపప్పు ఇప్పుడు మీకు వేయించి పౌడర్ చేశాక ఈ వాయిలో సగం ఆ వాయిలో సగం వేస్తాను. ఇది ఇలాగా మిక్సీ పడతాను, మళ్ళీ ఈ వాయి మళ్ళీ వేస్తాను. మిక్సీ పట్టి మళ్ళీ మీకు తీసుకొచ్చి చూపెడతాను. ఇదిగోనండి, ఇప్పుడు స్టవ్ సన్నగా పెట్టి మీకు చెప్తాను అన్నీని. ఇదిగో నేను ఆ కొబ్బరి కూరు, బెల్లం, తర్వాత ఆ పెసరపప్పు పొడం, కొంచెం బియ్యం పిండి పెట్టుకున్నాక పొడి బియ్యం పిండి, ఇవన్నీ చాలా స్మూత్గా పేస్ట్ చేసేసానండి. ఇదిగో మనం చిటికెడు ఉప్పు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాం. మనం యాలక పొడి అవన్నీ లాస్ట్లో వేద్దాం. ఇదిగో నేను వెలిగించాను స్టవ్. వెలిగించిన స్టవ్ మీద ఇప్పుడు మనం, మీరు కొబ్బరి అది వేసేటప్పుడు ఇందాక చెప్పడం మర్చిపోయానండి, కొబ్బరి బెల్లం అది వేసినప్పుడు తిరగదు. అంచేత ఒక అర గ్లాసు నీళ్లు పోస్తేనే ఇలా ఇలా నలుగుతుంది, చాలా స్మూత్గా నలుగుతుంది. అంచేత ఇదిగో దీని మీద నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలో మనకి చక్కగా ఇది దగ్గర పడిపోతుంది అన్నమాట. ఇదంతా కూడా చాలా దగ్గర పడిపోతుంది. జాగ్రత్తగా అడుగు పట్టకుండా ఇలాగ కలుపుతోను ఇదిగో చక్కగా కలపాలి ఇలాగా. అది చాలా దగ్గర పడిపోతుంది. ఇలాగ నెమ్మదిగా ఇందాక జీడిపప్పు వేయించింది అవన్నీ నెయ్యి అవన్నీ ఉన్నాయి కదండి, దాంట్లోనే వేసాను. ఇది మనం వేసిన పెసరపప్పు పొడానికి, తర్వాత నెక్స్ట్ మనం వేసిన పొడి బియ్యం పిండికి అన్నింటికి చక్కగా దగ్గరగా వచ్చేస్తుందండి. కొంచెం దగ్గర పడ్డాక మళ్ళీ మనం నెయ్యి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అప్లై చేసుకుంటూ ఉండాలన్నమాట. లాస్ట్లో వెయ్యాలి ఈ యాలక పొడి అదిని. చాలా ప్రాసెస్ అంతాను మీరు పెద్దదే అనుకోకండి, ఊరికే మిక్సీ వేయటం వరకు నేను ఇవన్నీని. అయితే నేను ఒక్కో దాంట్లోనూ ప్రాసెస్ ఎక్కువ అనుకుంటున్నారని నేను ఏం చేస్తున్నానంటే కొన్ని కొన్ని వేసే చూపెడుతున్నాను. విసుగ్గా ఉంటుంది కదండి అస్తమానం అలాగే చూపెడుతుంటే, అందుకని ఇది ఇంత పేస్ట్ లాగా అలాగ అసలు మూడు కూడా చక్క బై. ఇప్పుడు ఎందుకు వేసామంటే ఈ పెసరపప్పు పొడి, ఈ పొడి బియ్యం పిండి బైండ్ అవుతుందండి. మనకి కొబ్బరి కదా విడిపోతుంది, ఈ పిండి వల్ల మనకి బైండ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే కమ్మదనం వస్తుంది. అందుకని ఇలాగా అందులో వేసి వేయించి కమ్మదనం కోసం అది వేసి ఇలా వేస్తాం అన్నమాట. యాలక పొడి అది మీకు లాస్ట్లో వేయాలి. ఇంకా నెయ్యి వేస్తూ ఉంటాను, మళ్ళీ దగ్గర పడుతూ ఉంటున్నప్పుడు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మీకు చూపెడతాను నేను. ఇదిగో చూసారా, అలా దగ్గర పడుతుంది. ఇది దగ్గర పడ్డప్పుడు నేను ఇందాక నుంచి నెయ్యి వేస్తున్నానండి, మీకు ఆపి చూపెట్టలేదు. నేను ఇందాక నుంచి నెయ్యి వేసాను, చాలా నెయ్యి వేసాను. అయితే అది నెయ్యి ఎంతవరకు వేయాలి అనేది నేను చెప్తాను. అది ప్యాన్ వదిలేస్తుందండి. ప్యాన్ వదిలేసినప్పుడు మనం దాన్ని వెయ్యక్కర్లేదు ఇంక నెయ్యి. ఇదిగో సరే, నేను ఇంకా వెయ్యాలి దీంట్లో. ఎంత దగ్గర పడిపోయిందో చూడండి ఇలాగా. హల్వా చాలా బాగుంటుందండి, నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత బాగుంటుంది ఈ హల్వా. పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా బాగా వేయచ్చు. ఇదిగో ఇంకా నెయ్యి తక్కువైంది, నేను వేస్తాను. ఇది ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇది నెయ్యి. అది అలా వేసుకోండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గట్టి పడింది, నిన్నే చేశాను. ఇది మళ్ళీ దాంట్లోనూ కలిసిపోతుందండి, ఇలాగా నెయ్యి అంతా కలిసిపోతుంది. కలిసిపోయినప్పుడు దీన్ని ప్యాన్ సెపరేట్ అయిపోతుంది దీంట్లో. ఇలా హల్వా మనం అడుగంటకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఈ టైంలోనే బాగా తిప్పాలి, అడుగంటకుండా. ఇలా దగ్గర పడ్డప్పుడేను. చూసారు ఎలా ఉందోను దీంట్లో. ఎంత నెయ్యి వేసినా పీలుస్తుంది. చేత మనం ఎంత నెయ్యి బాగా వేసుకుంటే అంత బాగుంటుంది. ఇలాగా ఇంకా నెయ్యి పడుతుందండి, ఇంకా సెపరేట్ అవ్వలేదు చూసారా, ఇంకా పడుతుంది దీంట్లో నెయ్యి. ఎంతవరకు అనేది మనం అదే తెలుస్తుంది అన్నమాట. సెపరేట్ అయ్యే వరకు చేసుకోవాలి. ప్యాన్ని సెపరేట్ అయిపోతుంది. కొంచెం ఇంచుమించు ఒక అరకప్పు నెయ్యి పడుతుందండి ఇందులోను. అందులో కరుగుతుంది కదా అని వేసేస్తున్నాను అలాగా. అది అది సరే, ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి సెపరేట్ అయ్యింది. ఇప్పుడు అదిగో ప్యాన్ నుంచి చక్కగా సెపరేట్ అయిపోతుంది హల్వా, బాగా దగ్గర పడిపోయింది అనమాట ఇప్పుడు ఇది. చూసారా, ఇప్పుడు మనం యాలక పొడి వేసుకుందాం. మరీ గట్టిగా రాకూడదండి, మరీ గట్టిగా వస్తే అది బాగా నోట్లో వేసుకుంటే కరగదు. అంచేత కొంచెం పలచ పలచగానే ఉండాలి హల్వా అంటే, చక్కగా ఉండ అవ్వాలన్నమాట. ఉండ అయితే ఇలాగా నేను మీకు చూపెడతాను ఇప్పుడు ఎలా చేస్తాను ఉండ. అదిగో చూసారా, ఇప్పుడు మనకి ఇందులోంచి నెయ్యి కూడానండి పైకి కనపడుతుంది ఇలాగా. అదిగో చూసారా సైడ్లో ఏమిటి ఎలా వస్తుందో నెయ్యి. అంటే ఇప్పుడు నెయ్యి మనకు సరిపోయినట్టు అనమాట. అది ఇలాగ ఉండయ్యేలాగా చక్క దగ్గరగా హల్వా చేసుకోవచ్చు మనం అందరం. అదండి అది. ఇప్పుడు నేను ఇదిగో జీడిపప్పు అవి వేసేస్తాను. ఇదిగో జీడిపప్పు అవి వేసుకుని దీన్ని జాగ్రత్తగా ఇప్పుడేమో స్టవ్ కట్టేయచ్చు. దగ్గర పడిపోయింది. అది చూసారా, పక్కనే అంటుకోవటం లేదు. అది అది ఎలా వచ్చేస్తుందో, అడుగున అంటుకోవటం లేదు చూసారా. ఇదన్నమాట, అలా తీసుకోవాలి. ఇదిగో ఇదేనండి, ఇంతేనండి, అయిపోయింది హల్వా. కొబ్బరి హల్వా బ్రహ్మాండంగా మంచి కమ్మ కమ్మ రుచితోటి గుమగుమలాడేలాగా కొబ్బరి హల్వా తయారు చేసాం. మీరందరూ ఇలా చేసుకుందరు కానీ జాగ్రత్తగా వీడియో స్కిప్ చేయకుండా చక్కగా మీకు చూసారంటే దీంట్లో ఉన్నవన్నీ మీకు తెలుస్తాయండి. చాలా బాగా చేసుకోవచ్చు అందరూను. ఇదిగోనండి, ఇంతేనండి కొబ్బరి హల్వా తయారైపోయింది. చక్కగా మీరు అందరూ చేసుకుందరు కానీ. ఇదిగోనండి మీ అందరి కోసం ఎంతో రుచికరంగా గుమ్మగుమ్మలాడుతూ ఎంతో చక్కటి మధురమైన కొబ్బరి హల్వా. ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. పిల్లలకి పెద్దలకి చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో కొబ్బరి ఉంది అంటే కనుక మీరు అందరూ ఇలా చేసుకోండి. ఒక మాట మీరు ఏం చేయాలంటే మిక్సీలో వేసేటప్పుడు నేను బెల్లం అది వేసి వెయ్యండి అన్నాను, కానీ కొంచెం వాటర్ వెయ్యాలండి. అది చెప్పడం మర్చిపోయినట్టున్నాను. వాటర్ వేస్తే మీకు మెత్తగా నలుగుతుంది అనమాట. బాగా పేస్ట్లా నలిగిపోవాలి ఆ కొబ్బరి. అలా నలిగినప్పుడే మనకు చాలా మెత్తగా ఉంటుంది ఆ హల్వా. అందుకని ఏంటంటే మీరందరూ కూడా నేను చెప్పిన పక్కా కొలతలతోటి మీరందరూ కూడా ఈ కొబ్బరి హల్వా చేసుకు తినండి. కొబ్బరి ఇంట్లో అందరికీ ఉంటుందండి. కొబ్బరి బెల్లం ఆ రెండే కదా, ఎటొచ్చి ఏమీ లేదు. పెసరపప్పు బియ్యం పిండి అంతే. అంత రోజు ఇంట్లో ఉండే వస్తువులు ఇవి. జాత మీరు చాలా బాగా చేసుకుని మీ పిల్లలకి పెట్టి పెద్దవాళ్ళకి పెట్టి మీరు తినండి. ఇదిగో చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇదిగో చూసారా హల్వా ఎంత బాగుందో. నోట్లో వేస్తే కరిగిపోతుందండి హల్వా, అంత బాగుంటుంది. మీరందరూ కూడా ఇలా చేసుకుని తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.